నేడు రాజీనామా ప్రమాణం. ఇక పూర్తిగా దేశ రాజకీయాల్లోనే సంచలనాత్మకంగా మారినటువంటి bihar సంబంధించినటువంటి రాజకీయ పరిణామాలు పూర్తిగా మారుతా ఉన్నాయి. సీఎం రాజీనామా చేయడం జరిగింది. మళ్ళీ ఎమ్మటే ప్రమాణం చేయడానికి బీజేపీ మద్దతుతో ఆయన మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి సీఎం గా ఉన్నటువంటి ఆయన ఇక బీజేపీలో చేరనున్నారు. వాస్తవానికి ఆయన కాంగ్రెస్ కూటమిలో కీలక పాత్ర పోషించినటువంటి nitish ఇప్పుడు బీజేపీ వైపు వెళ్ళడం ఇప్పుడు ఆశ్చర్యంగా మారింది. కాంగ్రెస్ కూటమికి తీవ్రమైనటువంటి విఘాతం కలిగే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. కీలకమైనటువంటి నేత అయినటువంటి ఆయన ఎన్డీఏలో చేరి మళ్ళీ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠిస్తున్నారు. బీజేపీ మద్దతుతో bihar సీఎంగా ఏడవసారి nitish, అమిత్ షా, జేపీ నడ్డా హాజరయ్యే అవకాశం. బీజేపీకి రెండు డిప్యూటీ సీఎంలు, స్పీకర్ పదవి. nitish ను congress party అవమానించింది. ఇండియా కూటమితో పొత్తు కథం. జేడీయూ ఖర్గే ఫోన్ చేసినా nitish మాట్లాడలేదు. జయరాం ఇక ఖర్గే కూడా మాట్లా చేసినా కానీ nitish మాట్లాడలేదట. జేడీయూ అధ్యక్షుడు nitish kumar ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకు బీజేపీ మద్దతుతో ఏడోసారి bihar ముఖ్యమంత్రిగా ప్రమాణం చేయనున్నట్లు సమాచారం. ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రి అమిత్ షాతో పాటు బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా హాజరు కావచ్చని తెలుస్తుంది. ఇరవై ఇరవై రెండు ఆగస్టు బీజేపీని వీడి ఆర్జేడీ చేతులు కలిపినటువంటి సీఎం పగ్గాలు చేపట్టిన nitish kumar ఇప్పుడు ఆర్జేడీకి మొండి చేయి చూపి మళ్లీ బీజేపీతో కలవనున్నారు. ఈ మేరకు సీఎం పదవి ఆదివారం ఉదయం ఆయన రాజీనామా చేసే అవకాశాలున్నాయని విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. Bihar లో జేడీయూ చీల్చి తనను పదవి నుంచి దించే ప్రయత్నాలు జరుగుతున్నాయన్న సమాచారంతోనే ఆయన మళ్లీ బీజేపీ చెంతకు చేరుతున్నారని ఆ వర్గాలు పేర్కొంటున్నాయి. nitish నేతృత్వంలో జేడీయూ ఎమ్మెల్యేలు పాట్నాలో సమావేశమయ్యారు. మరోవైపు ఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో ఆయన నివాసంలో బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డాతోనూ లోక్ జనశక్తి సంబంధించినటువంటి కీలక నేతలతో ఆయన సమావేశమయ్యారు. జేడీయూకు సంబంధించినటువంటి వారు ఈయనని దించివేయడానికి ప్రణాళిక చేస్తున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఆ ఇంటెలిజెన్స్ సమాచారాన్ని అందుకున్నటువంటి ఆయన బీజేపీలో చేరి బీజేపీ పక్షాన నిలబడి ఎన్డీఏలో చేరి ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి ఏడోసారిగా ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహిస్తా ఉన్నారు nitish kumar.